మాట్లాడుతా ఉన్నారు, నాకు అర్థం కావడం లేదు. బుద్ధి జ్ఞానం ఉండాలి ఒకసారి చెప్పినాక. మీకేముంది, మీకేం సంబంధం ఉంది? మమ్మల్ని విమర్శిస్తే మేము తర్వాత మేము సమాధానం ఇస్తాం, అంతేగాని మీరు అనవసరంగా ఇష్టానుసారంగా ఏమనుకుంటున్నారు? పార్టీ అనుకుంటున్నారా లేకపోతే ఏమి ఇష్టానుసారంగా వ్యక్తిగతంగా అనుకుంటా ఉన్నారా? ఈ విధంగా చేస్తే మీరు మంచి పద్ధతిగా చెప్తా ఉన్నాను చూడు, లాస్ట్ హెచ్చరిస్తున్నా నేనంతా కూడా. మీ స్థాయి ఏమీ ఆలోచించుకొని మాట్లాడాలి, అంతేగాని ఏదో విమర్శలు చేస్తే ఏదో గొప్పలు అయిపోతామని చెప్పేసి విషయాన్ని మర్చిపోండి. మీరు ఏదున్నా మన స్తోమత ఏమి, మనమేమి ఆలోచించుకొని విమర్శలు చేయాలి కానీ ఇష్టానుసారంగా మాట్లాడే కూడా గౌరవం లేకుండా మాట్లాడే పరిస్థితి ఏమిది? నేను చాలా సీరియస్గా చెప్తా ఉన్నా, ఇవన్నీ వదులుకోండి. మమ్మల్ని విమర్శించినప్పుడు సరే, మమ్మల్ని విమర్శిస్తే విమర్శిస్తారు, భరిస్తాం మేము, మాకు ప్రాబ్లం లే. మీకేం సంబంధం అదంతా? ఏదో మాట్లాడినారంటే మాట్లాడితే మాట్లాడింటారు, రాజకీయాల్లో ఉన్నప్పుడు 10 మంది మాట్లాడుతూ ఉంటారు, దాని గురించి అన్ని ఆలోచన చేసుకుంటా ఉండే పరిస్థితి లేదు. ఏదున్నా కూడా ఇదన్నీ మర్చిపోండి. మీరు ఎలా ఇవాళ ఇవి చేస్తే ఈసారి మీ మీద చర్యలు తీసుకునే పని ఉంటుందని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నాను మీ అందరు కూడా. మీరు ఏమేమేమి విమర్శలు చేసే ఏదైనా సమాధానం చెప్పి మా వాళ్ళు ఉన్నారు, మా లీడర్లు ఉన్నారు. అంతేగాని మీరు ఇష్టానుసారంగా కెమెరా పెడితేనే మీరు అన్నీ మాట్లాడే కూడా రాదు, ఏం మాట్లాడే కూడా తెలియదు మీకు. తెలియకుండా ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు మాట్లాడుతా? నాకు అనుకూల శత్రువులా ఇట్లా మీరు? మిమ్మల్ని ఎవరైనా మాట్లాడమని చెప్పినారా? మిమ్మల్ని మమ్మల్ని విమర్శించినారు లేప అని చెప్పి జయరాం మాట్లాడినాడు ఎక్కడన్నా, ఎక్కడైనా వరల్డ్ అన్నా మనకు కనపడిందే? ఊరికి అనవసరంగా రాద్ధాంతం చేసి ఏమేనోటి చేస్తే మీరు దానికి సమాధానం ఇచ్చే అవసరం ఏముంది?